ఒక 3,500 కోట్ల స్కామ్ కు సంబంధించి ఏదైతే చార్జ్ షీట్ ఈ రోజు కోర్టులో పెట్టారో, ప్రధానంగా 7 ప్రాంతాలలో డబ్బులు ఈ రూమ్లకి దాచిపెట్టేవాళ్ళు. అందులో హైదరాబాద్ లో 6 ప్రాంతాల్లో గుర్తిస్తే, ఒకటి ఆంధ్రప్రదేశ్ లోని తాడేపల్లిలో ఉన్న ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ లో ఉన్న 312 ఏదైతే అపార్ట్మెంట్ ఉందో దానికి సంబంధించిన దాంట్లోనే ఉండేవాళ్ళు. ఓకే.
మామూలుగా ఇలా వచ్చారు, మీరు ఇలా వచ్చారు, రెంట్కి కావాలన్నారు, చూపించాము, తీసుకున్నారు అంతే. పొద్దున అట్టపెట్టెలతో బాక్సులు వచ్చేయండి, పైకి తీసుకెళ్ళేవారు. మేము అడిగితే ఏంటంటే ఏ ఫైల్స్, గవర్నమెంట్కి సంబంధించిన ఫైల్స్ అవి మళ్ళీ వెరిఫికేషన్ చేసి మళ్ళీ పంపించాలి అని అనేవారు. రోజు వచ్చి పొద్దుట వచ్చి సాయంత్రం వెళ్ళిపోయి
ప్రతిరోజు ఆ డబ్బులు అట్టపెట్టెలు వచ్చేవి, మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతాయి.
సో కార్లు ఫార్చునర్ కారు అని, BMW అని, గవర్నమెంట్ వెహికల్స్ కూడా వచ్చేవి. అట్లా వెళ్ళిపోయారు.
అంటే ఎప్పుడు దాకా ఉన్నారు వాళ్ళు? ఎలక్షన్ జరిగేదాకా ఉన్నారా?
ముందు జస్ట్ ముందు వెళ్ళిపోయారు అంతే,
రిజల్ట్స్ వస్తున్నప్పుడు వెళ్ళిపోయారు.
ముందు వెళ్ళిపోయారు.